చెప్పవే చిరుగాలి
చల్లగా ఎదగిల్లి
ఎక్కడే మా షించాను కోతి,
చూపవే నీతో తీసుకెళ్ళి. ఆ షిన్చాన్ కోత. రే డోరేమాన్ తప్పు పాడుతున్నావురా, షిన్చాన్ కాదు.
కానీ షించాన్ గాడు కోతేగా.
ఒరే నువ్వు పెద్దగా అరవ మాకు, వాడెన్నాడంటే ఇద్దరిని కొరుకుతాడు. ఆలస్యం చేస్తే మీరు మినీ కార్లు మిస్ అవుతారు. రండి ర్యాంప్ ఆడండి, మినీ కార్ గెలుచుకోండి. సూపర్ మినీ కార్స్ త్వరగా వచ్చి పార్టిసిపేట్ చేయండి, మినీ కార్ గెలుచుకోండి. మీరు చిన్నపిల్లలా అయితే ఈ మినీ కార్ మీకోసమే.
ఏంటి మినీ కారా? అయ్యా సూపరు, ఈ మినీ కార్ వచ్చిందనుకో నాకు, నేను రోడ్ల మీద తిరగొచ్చు హాయిగా. మామయ్య!
వామ్మో, కొంపదీసి విన్నాడా ఏంటి ఇందాకల్ది? ఏంట్రా షిన్చాన్?
రే తేట షించాన్ ఏంటో చెప్పురా.
ముందు మీరు అది కింద పడేయండి, నేను చెప్తాను, అప్పుడు మీరు షాక్ అవుతారు.
నువ్వే పని చేసినా మాకు షాకే కదరా, సరే చెప్పు.
మామయ్య ఇప్పుడు నేను టీవీలో చూశాను, మనం ర్యాంప్ ఆడితే మనకి మినీ కార్స్ ఇస్తారంట, నాకు ఆ మినీ కార్ కావాలి.
చా, అనవసరంగా టీవీ బిల్లు కట్టానురా, అన్నీ నీకే కనపడతాయి ఆ టీవీలో కూడా.
మామయ్య ఇప్పుడు నాకు ఆ కార్ తీసుకుంటున్నావా లేదా చెప్పు.
ఫ్రెష్ ర్యాంప్ అంట చూడు, పడ్డామంటే ఇంకంతే.
రే డోరేమాన్ నువ్వు సైలెంట్గా ఉండరా, నేను మేనేజ్ చేస్తాను. రే షించాన్, ఆ ర్యాంపులు అవన్నీ అబద్ధాలురా, వాళ్ళు ఊరికే నీకు అలా చెప్పారు అంతే.
ఓహో అంటే మామ అదంతా నిజం కాదా?
నిజం కాదనే కదరా చెప్తుంది.
సరే సరే మామ, నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్తానులే.
రే ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎందుకురా?
అంటే డోరేమాన్ అన్న అది నేను వెళ్ళి సరదాగా ఒక పిల్లి నన్ను కొరికింది, ఇంకా మా మామయ్య నన్ను కొట్టాడు అని చెప్తాను.
వామ్మో రే షించాన్, దానికంటే ర్యాంపే ఆడదాం లేరా పద.
ఫ్రెష్ వీడు మామూలోడు కాదు, వీని కానీ నమ్ముకున్నామంటే మనల్ని నమ్ముకుంటాడు ఖచ్చితంగా.
అయినా ఇప్పుడు వీడికి మినీ కార్స్ అవసరమా? ర్యాంపు మీద నుంచి పడ్డామంటే ఇంకంతే సంగతులు. ఓ prashu, Doraemon, Shinchan మీరు కూడా వచ్చారా ర్యాంపుకి? స్వాగతం. స్వాగతం సంగతి సరే గానీ మమ్మల్ని చంపడానికి దారేటుంది. ఏంటి చావటానికి దారా? prashu నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ అదే అదే ర్యాంపుకి దారి అడుగుతున్నాను. ఓ అదే, అదైతే మీ వెనకాలే ఉంది prashu, చూడండి. రే డోరేమాన్ నాకు ఇప్పుడే సుస్సు పడుతుందిరా.
ఫ్రెష్ నా పరిస్థితి కూడా అలానే ఉంది.
ఏంటి మామ అంటే మీరు ర్యాంపు సరిగ్గా ఆడరా? అయితే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, ఆగండి.
ఈడొకడు, నువ్వు ఉండరా షించాన్, ముందు ర్యాంప్ ఏంటో చూద్దాం. మ్యాప్ చూడటానికి బాగానే ఉంది కదరా, కాకపోతే బైక్ మీద వెళ్ళాలా, అది కూడా స్కూటీ. వామ్మో ఇదేంటి ఇంత సన్నగా ఉంది దారి. సర్లే స్కూటీయే కదా, ఎలాగోలా పోనిచ్చేద్దాం. వీడికి కష్టపడి ఎలాగైనా మనం మినీ కార్స్ గెలవాలన్నమాట. ఈ మినీ కార్స్ ఎక్కడ పెట్టాడు ఈడు? ఓ ఈ చూడటానికి చాలా ముద్దుగా ఉన్నాయిరా కార్లు. అబ్బా ఇవి గెలిస్తే మాత్రం సూపరు.
అయినా ఇలా ఎలా తయారు చేశారా ఇంత చిన్న కార్లు? వామ్మో, ఈ Shinchan గడు మామూలుడు కాదు, వీడికి ఇంకోసారి టీవీ చూడనివ్వకూడదు. అబ్బా ఏం తయారు చేశారు, చూడటానికి బొమ్మ కారుల్లాగే ఉన్నాయి కానీ నిజమైన కార్లు.
అబ్బా నువ్వు ఉండు మామా, ర్యాంపుని ఎంతసేపు చూద్దావు? అయినా ఎవరెవరు వచ్చారో చూద్దాం ఈ ర్యాంపుకి. అమ్మని అమ్మ, ఏంటి గసీటారామా? ఒరే గసీటారాం, నువ్వెందుకు వచ్చావురా ఈ ర్యాంపుకి? ఈ తాత వచ్చాడంటే ఇంక నాకు కారు వచ్చినట్టే. ఇదేంటబ్బా ఏదో పిల్లిలాగా ఉంది. అమ్మో దయ్యం, ఓసే దయ్యం నువ్వెందుకు వచ్చావే బాబు? ఈ జాందడాన్ గాడు వచ్చాడు. వామ్మో బ్యాట్మ్యాన్ రెండుగా కనిపిస్తున్నాడు. ఒకటేలే. అమ్మయ్య, ఈ బ్యాట్మ్యాన్ వచ్చాడంటే ఇంక నేను గెలిచినట్టే.
ఓ ఓ Shinchan, నువ్వు కూడా వచ్చావా? ఈ ర్యాంప్ నువ్వే గెలుస్తావని నేను ఆశిస్తున్నాను, ఎందుకంటే నువ్వు నాకు చాలా మంచి మిత్రుడవు. అలాగే నేను గెలిచాననుకో, నీకు ఒక మినీ కార్ని గిఫ్ట్గా ఇస్తాను. నువ్వు నాకు ఎంతో మంచి స్నేహితుడివి గనక. సరే ఇప్పుడు నేను బయలుదేరుతాను. ఇప్పుడు ఎలాగైనా సరే ఈ బ్యాట్మ్యాన్ పవర్ ఏంటో వీళ్ళందరికీ చూపించాలి. ఇలాంటి ర్యాంపులు నాకు కొత్త అనుకోండి, కానీ ఇవేం కొత్త కాదు. రైలు పట్టాల మీద ఇలా పోవడం నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది. అరే ఇక్కడేదో బాక్సులు కూడా పెట్టారు. సరే ఈ బాక్సులు కూడా దాటేద్దాం. ఓకే మనం చేరుకోగలిగాం. మనం ఇంకా త్వరగా చేరుకొని షించాన్కి గిఫ్ట్గా నేను ఒక మినీ కార్ ఇవ్వాలి. ఓ ఇక్కడేదో అతిపెద్ద కష్టమైనదే పెట్టారే, ఏదో నీటి బుడగలాగా ఉంది. ఇక్కడ నుంచి నేను పడ్డాను అంటే నా బ్యాట్మ్యాన్ పవర్స్ కూడా నన్ను విడిచి వెళ్ళిపోతాయి అనుకుంటా. ఏంటిది పుట్టగొడుగులాగా ఉంది. నాకు తెలిసి పుట్టగొడుగు ఇక్కడ పెట్టారు. నేను సాధించాను, ఎక్కేశాను. ఎక్కు ఎక్కు బ్యాట్మ్యాన్ ఎక్కు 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 బ్యాట్మ్యాన్ ఎక్కు. ఓ నేను కింద పడిపోయాను Shinchan, సారీ.
సరే సరే బ్యాట్మ్యాన్ అంకుల్, ఇదిగో మన మామ ఉన్నాడు కదా సూపర్ హీరో, ఆయన సాధిస్తాడులే.
లగ్గాయితో నాకు ఈ ర్యాంప్స్ చేయటంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. చూడు డాక్టర్ జట్కా, చూస్తూనే ఉండు, నేను టీవీలో కనిపిస్తున్నానా బాగా? ఇప్పుడు చూడు, నేను ఈ ర్యాంప్ అదర కొడతాను. ఎందుకంటే నీకోసమే నేను ఈ ర్యాంప్కి వచ్చాను, మినీ కార్లు తీసుకొని రావడానికి. నేను మన ఫుర్ఫురీ నగర్ పేరు నిలబెడతాను. మోటు పతులు చూడండి, నేను సాహసాలు చేస్తున్నాను ఇక్కడ. అయ్యో ఎక్కడేదో ఉంది. అరే రే ఇదేటి? అమ్మో ఇప్పుడే నేను జస్ట్ మిస్ నీళ్ళల్లోకి నుంచి తప్పించుకున్నాను. ఓకే ఇదంతా బాగానే ఉంది. లగ్గైతో నా ఇరవై ఏళ్ళ అనుభవంలో నేను ఇలాంటిది ఎప్పుడూ చూసిందే లేదు. ఎక్కడేంటి ఏదో బెలూన్ పెట్టారు. నా ఇరవై ఏళ్ళ అనుభవం కూడా దేనికి పనికి రాకుండా పోతుంది. మోటు పతులు మీరే నన్ను ఈ ర్యాంపు నుంచి కాపాడతారనుకుంటా. ఎక్కడున్నా సరే నా దగ్గరకు వచ్చేయండి. ఓరి నాయనో, ఓరి దేవుడు, ఎక్కు. అరే రే ఇక్కడేదో ఎక్కలేకపోతుంది ఈ బైకు. అద్ది అద్ది గసీటారాంను సాధించావు, ఎక్కు. ఈ గసీటారాంకి ఇరవై ఏళ్ళ అనుభవంతో అవసరమే లేదు, ఎందుకంటే నేను ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉంటాను.
ఈ జాన్ అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్. గసీటారాం, నేను నీలాగా దద్దమ్మని కాదు. ఇప్పుడు చూడు నేను వెళ్ళి ఎలా ఆదర కొడతాను. ఈ జాన్ అంటే దొంగతనాలే పేరు కాదు, ర్యాంపులు కూడా ఆడతాడు. నెంబర్ వన్, నెంబర్ టూ, మీరు ఎక్కడ సచ్చారా? ఇలాంటి టైంలో నాకు ఉపయోగపడేవాళ్ళు. నేను రైలు పట్టాల మీద నడవాల్సి వస్తుంది. ఈ నెంబర్ వన్, నెంబర్ టూ ఉంటే నాకు సాయపడేవాళ్ళు. అరే రే, నేను ఈ పెట్టెల్లో చిక్కుకున్నాను. ఈ జాన్ అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్. షించాన్, నాకేమైనా హెల్ప్ చేయి, నేను పడిపోతున్నాను. చా, ఈ జాన్ అవుతాడు డాన్.
ఇప్పుడు నా వంతు, నేను ఎలాగైనా సరే నా కోసం నా మినీ కార్ని గెలుచుకుంటాను. నాకు ఈ ర్యాంపులు అలాంటి అలవాటే లేదు. నేను ఎప్పుడూ అడవిలో కోతిలాగా ఎగురుతూ ఉండేవాణ్ణి. సరేలే, ఈ మ్యాప్లో షించాన్ అన్నయ్య కూడా ఆడుతున్నాడు కదా, మ్యాపా ర్యాంపా ఏదొకటి. నేను ఎలాగైనా గెలిస్తే షించాన్ అన్నయ్య కూడా ఒకటి ఇస్తాను. ఎందుకంటే షించాన్ అన్నయ్య చాలా మంచోడని విన్నాను. అమ్మయ్య, నేను ఎలాగోలా దాటేశాను. ఖచ్చితంగా నేను ఎంతో ఓర్పుతో ఉండాలి. కొంచెం అటు ఇటైనా సరే కింద పడిపోతాను. నేను పడ్డాను అంటే నాకు ఆ మినీ కార్ రాదు. నాకు ఆ మినీ కార్తో ఎంతో అవసరం ఉంది. ఈ బైక్ చాలా పాతకాలం అనుకుంటా, ఇది ఎక్కట్లేదు. అయ్యో ఎక్కు ప్లీజ్, నాకు ఆ మినీ కార్ కావాలి, లేకపోతే నేను ఏడుస్తాను. నాకు ఆ మినీ కార్తో ఎంతో అవసరం ఉంది. నేను మా అడవిలోకి తీసుకెళ్ళి అందరితోనూ ఆడుకుంటాను. అమ్మయ్య, దగ్గరకు వచ్చేసాను. విజయం నాదే కనిపిస్తుంది. ఎలాగో నేను చాలా దూరం వచ్చాను, ఇక్కడికి ఎవరూ రాలేదు. ఇప్పుడు నేను ఎంత స్పీడ్గా వెళ్తానో చూడండి. ఇక్కడ రైలు పట్టాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్దాం. ఓకే, వచ్చేసాను. ఇప్పుడు రైలు పట్టాల మీదకి. ఇప్పుడు చూడు నా పవర్ ఏంటో. బూమ్! అరే, నా దగ్గర బూస్టర్స్ లేవు, నేను ఓడిపోయాను. షించాన్.
ఏంటి షించాన్, మినీ కార్ కోసం వచ్చావా? అందరూ నిన్నే టార్గెట్ చేశారు, ఈసారి నేను కూడా నిన్నే టార్గెట్ చేస్తాను. ఇప్పుడు నీకు మినీ కార్ రాకుండా చేయడమే నా లక్ష్యం. ఇప్పుడు చూడు, నేనే ఆ కార్లన్నీ గెలుచుకొని మా గ్రానీ అంటే మా అమ్మకి తీసుకెళ్ళి చూపిస్తాను, ఇలా షించాన్ని ఓడించాను అని. అరే, నా బైక్ ఇరుక్కుంది. ఇది ఖచ్చితంగా డోరేమాన్ గ్యాడ్జెట్ పనే అయి ఉంటుంది. అయినా నాకు మంత్రాలు వచ్చు కదా, తీశాను చూసారా? నాకు దక్కంది ఎవరికీ దక్కనివ్వను. ఖచ్చితంగా నేను గెలవాలి, లేకపోతే ఆ షించాన్ గెలిచినా నేను వాడి బైకుని నీళ్ళల్లోకి తోసేస్తాను. ఇప్పుడు చూడండి నేను పుట్టగొడుగుల మీద ఎలా నడుస్తానో. నేను వాడుతున్న మాయలెవరికీ తెలియదు, అందుకే పాపం పిచ్చోళ్ళు చూస్తూనే ఉన్నారు.
వచ్చేశాను, ఇంకా ఎంతో దూరం లేదు. విజయం నా కళ్ళ ముందరే ఉంది. ఇప్పుడు నేను గెలిచిపోతాను. ఆ మినీ కార్లు చూస్తుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది. నా దగ్గర బూస్టర్లు ఉన్నాయనే సంగతి వీళ్ళకెవ్వరికీ తెలియదు. మీరు కూడా చెప్పకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయొద్దు. ఎందుకంటే షించాన్ని ఓడించడమే నా లక్ష్యం కాబట్టి. అద్దుగో విజయం అందుకున్నాను.
ఈ దయ్యం ఎలా గెలిచిందబ్బా? అమ్మని అమ్మ, నాకు తెలిసింది ఖచ్చితంగా మాయలే వాడిద్ది. ఒసే దయ్యం, నీ పని తర్వాత చెప్తా నాకు. మామ ఇప్పుడు నువ్వే ఖచ్చితంగా గెలిచి చూపించు, ఆ దయ్యం ఓడిపోవాలి ఇప్పుడు.
సరేరా షించాన్.
prashu జాగ్రత్త.
ఇంకా జాగ్రత్త ఏముందిలేరా, తప్పిద్దా? ఈ షించాన్ గాడి కోసం చేయాలిగా. సరే ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలో ఏంటో. ఈ దయ్యం కూడా బాగానే వెళ్ళింది. అమ్మో అమ్మో దేవుడా దేవుడా, వామ్మో నేను ఇక్కడే పడ్డాను. దేవుడా సచ్చాను రోయ్. అబ్బా ఎలాగో నీళ్ళలో పడ్డాను కాబట్టి ఏం కాలేదు. తీసుకోరా.
అబ్బా ఏంటి మామ నన్ను కొడతావు? ఒసే దయ్యం, నువ్వు చీటింగ్ చేసి గెలిచావు, నాకు తెలుసు, ఇది నువ్వే చేసావు, నీ పనే ఇది. ఇదిగోండి అంకుల్, ఆ దయ్యం దగ్గర మంత్రాలు ఉన్నాయి, కావాలంటే ఇప్పుడు నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, నేను ఖచ్చితంగా గెలుస్తాను. అది దయ్యం చీటింగ్ చేసింది, ప్లీజ్ అంకుల్.
ఆ షించాన్ సరే నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాము, వెళ్ళి ఆడి చూపించు. అలా ఇవ్వడానికి వీల్లేదు.
వీల్లేదు వంకాయ లేదు, నువ్వు ఉండహే. అయ్యా జాలీ జాలీ. రే పిల్లి చూడు చూడు, ఇప్పుడు చూడు నేను ఎలా వెళ్తానో. వెళ్ళి నేను ఆ మినీ కార్ను తీసుకొస్తాను. నీకు రెండు కార్లు, నాకు రెండు కార్లు. కాకపోతే నీ గ్యాడ్జెట్ కావాలి రోయ్, మర్చిపోకు. నేను కింద పడ్డానంటే ఇంకంతే, జాగ్రత్తగా వెళ్ళాలి. అద్ది అద్ది, చిన్నగా చిన్నగా. రే షించాన్ అటు ఇటు ఊకరోయ్, ఊగావంటే పైకి పోతావు దేవుడి దగ్గరికి. అమ్మని అమ్మ, ఇది ఎక్కడ మాసు ర్యాంపురా బాబు, ఎవడైనా రైలు పట్టాలు పెడతాడా? ఆహా సూపరు డోరమనన్నా, నాకు తెలుసురా నువ్వు చాలా మంచోడు అని. అమ్మయ్య సూపరు, నాకు బూస్టర్లు ఇచ్చాడు. ఈ బూస్టర్లతో ఆ దయ్యం తిక్క కుదురుస్తాను. ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, ఆ దయ్యము శక్తులు వాడిందో లేదో. నాకు తెలిసి ఖచ్చితంగా వాడే ఉండిద్ది, అసలే దొంగ దయ్యం అది. అమ్మో ఇక్కడ ఎలా పోయారా మీరు? సరేలే చిన్నగా పోదాం. ఇదేం ర్యాంపో ఏమో, అనవసరంగా మామని ర్యాంప్ అన్నాను. పుట్టగొడుగులు ఉన్నాయి, ఈ పుట్టగొడుగులు తీసుకొని పోయి ఇంట్లో కూర వండుకోవచ్చు. రే పిల్లి చూడు చూడు, ఎక్కుతున్నాను చూడు. అద్ది ఎక్కేసా, అయ్యా ఎక్కాను, దగ్గరకు వచ్చేసా. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ దయ్యం ఉంది కదా, దయ్యం మొహంది, అది నన్ను పడేయడానికి ట్రై చేసిద్ది. అందుకే ఈ రైలు పట్టాలు అవన్నీ పెట్టిద్ది. నాకు తెలిసే దయ్యం. ఇప్పుడు చూడు, ఆ మినీ కార్స్ నీకు కాదు, మొత్తం నాకే వస్తాయి. ఒసే దయ్యం, ఇప్పుడు చూడు ర్యాంప్ అంటే ఏంటో చూపిస్తాను. అయ్యా జాలీ జాలీ హూ.
ఆ, ఏంటి దయ్యం, నేను ఎలా గెలిచానని చూస్తున్నావా? చూసావా, మా డోరామా నన్ను ఉండగా నేను అస్సలు ఓడిపోను.
చూడు షించాన్, నేను నిన్ను ఓడిస్తాను ఖచ్చితంగా. ఇంకేంటే ఓడిచ్చేది నీ బొందా, మా షించాన్ గెలిచాడు.
ఆ, సరే ఇప్పుడు చూడు దయ్యం అంకుల్, ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఒకసారి గెలిచాను, నీకు రెండు కార్లు నాకు రెండు కార్లు, మళ్ళీ ఇంకొకసారి మనం ఆడదాము. అప్పుడు నువ్వు గెలిచావనుకో ఆ రెండు కార్లు నీకే, మొత్తం నాలుగు కార్లు, సరేనా?
ఆ సరే షించాన్, ఆడదాం పదా. రే షించాన్, అది అసలే దయ్యంరా, మన రెండు కార్లు కూడా పోతాయి, సైలెంట్గా ఉండరా. ఏంటి భయపడ్డావా షించాన్?
ఏంటి భయమా? అంత సీన్ లేదు, మా మామకు బాత్రూమ్ వస్తుంది కాబట్టి మేము ఇంటికి పోతున్నాం, ఈసారి ఎప్పుడైనా చూసుకుందాం లేపా.
ఒరే నాకెక్కడొస్తుందిరా బాత్రూము?
అబ్బా నువ్వు ఉండు prashu.
భయపడ్డారని తెలుస్తుందిలే.
ఓసే ఇదిగో తీసుకో, చావు చావు మామా. అమ్మా ఎలాగో పారాషూట్ ఉంది, బతికిపోయాం. అమ్మయ్య ఎలాగోలా గెలిచాము. మామ వచ్చి కారెక్కు, మనం చిన్నగా షికారు చేద్దాం ఈ చిన్న కారులో. సూపరు, అబ్బా భలేగా పోతుంది.
రే షించాన్, నా కాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలరా దీంట్లో? రే కారాపురా కారాపు, రే ఆపురా రే.
మామ కదలకు మామ, ఇది అటు ఇటు పోయిద్ది.